గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన న్యూస్ కనుక చూసుకున్నట్లయితే టీజీపీఎస్సీ సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణ కృష్ణారెడ్డి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఐదేండ్ల అయిన నేపథ్యంలో సిలబస్లో మార్పులకు కసరత్తు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించే పలు పోటీ పరీక్షల కోసం కొత్త సిలబస్ తయారు చేయనున్నారు. దీనికోసం సిలబస్ కమిటీ చైర్మన్గా higher education council chairman professor Balakrishna రెడ్డిని నియమించారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, బుధవారం ఎంసీహెచ్ఆర్టీసీలో టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో పలు అంశాలపై చర్చించేందుకు వర్సిటీ వీసీలతో సమావేశం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన వెంటనే రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను టీజీపీఎస్సీ కోసం అప్పట్లో ప్రొఫెసర్ కోదండరామ్ నేతృత్వంలో సిలబస్ కమిటీని నియమించారు. కమిటీలో సీనియర్ విద్యావేత్తలు చుక్కరామయ్య, హరగోపాల్ తదితరులు ఉన్నారు. సిలబస్ వచ్చి పదేండ్లు అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వచ్చిన మార్పులకు అనుగుణంగా సిలబస్లో మార్పులు తీసుకురావాలనేసి కమిషన్ డిసైడ్ అయినట్టుగా ఇక్కడ సమాచారం అండి. మరి ఈ కమిటీ ప్రస్తుతం ఉన్న group one, group two, group three, group ఫోర్తో పాటు ఇతర సిలబస్లో రూపొందించేందుకు, అంటే ఇప్పుడు group one, group two, group three కూడా సిలబస్ మారేటట్టు పరిస్థితి ఉన్నది. సమకాలీన అవసరాలు, రాష్ట్ర విధానాలు, జాతీయ పోటీ పరీక్షల ప్రమాణాలను పరిగణనలు తీసుకొని కొత్త సిలబస్ తయారు చేయనున్నారు. ఉద్యోగ అవసరాల అభ్యర్థుల సామర్థ్యాలను అంచనా వేసేలా దీన్ని రూపొందించనున్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మొదలు కానున్న కొలువుల జాతర, వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉన్న వివిధ శాఖల్లో ఖాళీలు ఇలా ఉండవచ్చని అంచనా. పోలీస్ శాఖలో పన్నెండు వేల నూట యాభై, వైద్య శాఖలో రెండు వేల ఏడు వందల అరవై రెండు, ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది, గురుకులాల్లో రెండు వేల ఎనిమిది వందల యాభై, ఇంజనీరింగ్ రెండు వేల ఐదు వందల పది, వ్యవసాయ శాఖలో నూట నలభై ఎనిమిది, ఆర్ఎన్డిబి నూట ఎనభై ఐదు, రెవెన్యూలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, భర్తీకి సిద్ధం. యాభై ఆరు వేలకు పైగా ఉద్యోగాలు ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు. త్వరలో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల నోటిఫికేషన్. రాష్ట్రంలో మళ్ళీ సర్కారు కొలువుల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లో ఖాళీల పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల లెక్కలను తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. అధికార వర్గాలుగా ద్వారా అంచనా, ప్రాథమిక అంచనా ప్రకారం యాభై ఆరు వేల ఏడు వందల నలభై పైగా పోస్టులు ఖాళీలు ఉన్నాయన్నట్టు తెలుస్తుంది. వీటికి ఇప్పటికే గుర్తించి ఖరారు చేసి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను అండ్ పదివేల రెవెన్యూ పోస్టులను పోగా మిగిలినవన్నీ వివిధ శాఖల వారీగా ఉన్నాయి. అంతేకాకుండా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కూడా అన్ని పోస్టులు తేలే అవకాశం ఉందని ఇక్కడ మనకు తెలుస్తుంది. Group one, group two, group three and group four సంబంధించినటువంటి పోస్టులు అన్నీ ఉన్నాయనేసి ఇక్కడ తెలుస్తుంది. నాలుగు వేల జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్. గ్రామ పరిపాలనాధికారుల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో రెవెన్యూ శాఖలో పనిచేసే పనిచేసి ప్రస్తుతం ఇతర శాఖలో ఉన్న వారి కోసం దాదాపుగా ఆరు వేల VRO తిరిగి గ్రామ పరిపాలనా అధికారులుగా నియమించనున్నారు. మిగిలిన నాలుగు వేలకు పైగా పోస్టులను నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయనున్నారు. వాస్తవానికి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల పోస్టుల భర్తీ గతంలోనే ప్రభుత్వం ఆమోదం లభించింది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ అయిపోయింది. వీటిని భర్తీని పెండింగ్లో పెండింగ్లో పెట్టిందనేసి ఇక్కడ జరిగింది. అంటే ఏంటిదంటే ఈ జీపీఓ పోస్టులైనా, అంగన్వాడీ పోస్టులైనా, ఇంకా వేరే పోస్టులైనా సరే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది మొదలవుతుందండి. ఖచ్చితంగా జూన్ జూలైలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ వివిధ శాఖల్లో ఖాళీల అంచనాలు కూడా చూస్తున్నాం. సో మనకు తొందరలోనే సిలబస్ మార్పుతో ఈ వివిధ శాఖలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలని చూస్తున్నారు. సో ఇది ఈరోజు వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఇంకా మా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అన్నారు.